ప్రార్థన. పరిశుద్ధుడా, మా ఆధ్యాత్మిక జీవితాన్ని చక్కబెట్టుకోవడానికి, మా హృదయంలో ఉన్న గుంట నక్కలను పట్టుకోవడానికి నీ వాక్యములో నుండి మేము హెచ్చరింపబడుతుండగా నీ ఆత్మ ద్వారా నింపబడి పరిశుద్ధులుగా నీకిష్టులుగా బ్రతకాలని మా హృదయాలను సిద్ధపరచుకుంటుండగా నీ ఆత్మకార్యము మాలో జరుగుటకు, ఆత్మ ఫలము ఫలించువారిగా ఉండుటకు మాకు సహాయము చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్. ఫలిస్తున్నారా? అభివృద్ధి పొందుతున్నారా? దీవించబడుతున్నారా? హృదయాన్ని పాడు చేసే పాపాలను గమనిస్తున్నారా? గర్వము, అసూయ, కోపము, శరీర కార్యములు స్పష్టమైన ఉన్నవి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము. మీరు పరిశుద్ధులగుట కొరకే ప్రభువు పిలుచుకున్నాడండి. ప్రభువుని ఎరగని అన్యజనుల వలె కాక, ఒకసారి చూడండి తెసలోనికు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3వ వచనము. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వము నుండి దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధతయందును ఘనతయందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. భక్తి అనేది ఊరికే మాటల్లోనూ ఆచారాల్లోనూ చూపించేది కాదు. మీ దేహములు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? ఎవరైనాను దేవుని ఆలయాన్ని పాడు చేస్తే వాని నేను పాడు చేస్తాను అంటున్నాడు. దేవుడేం పాడు చేయక్కర్లా, నువ్వే పాడు చేసుకుంటున్నావు. నువ్వు శరీరాన్ని ధూమపానంతో, మద్యపానంతో, వ్యభిచార క్రియలతో నింపుకున్నప్పుడు వాడు అనారోగ్యాలు పారైపోతున్నాడు. ఈ అపవిత్రత, కామం, శరీర ఇచ్చలు, సెక్స్ is pure. Sex అనేది వివాహ బంధములో దేవుడిచ్చిన భాగ్యమే, అది పాపం కాదు. దాన్ని ఎలా ఉపయోగిస్తున్నావో, వివాహేతర సంబంధాలు కలిగి వివాహమునకు ముందే అపవిత్రపరచుకుంటూ అసలు శరీరపు ఇచ్చలు నెరవేర్చుకోవడానికే బతుకుతున్నట్లుగా కామాభిలాషతో నిండిపోయిన జనాన్ని ఈ రోజున చూస్తున్నాము.